హలో అందరికీ welcome to ASR ZILLA FM. Alluri జిల్లా పాడేరులో ఉన్న శ్రీ గౌతమి స్కూల్లో కిండర్ గార్డెన్ యూకేజీ స్టూడెంట్స్ కు గ్రాడ్యుయేషన్ డే ఘనంగా చేశారు. కిండర్ గార్డెన్ కంప్లీట్ చేసినందుకు గాను స్టూడెంట్స్ కు మెడల్స్ అండ్ సర్టిఫికేట్స్ అందించారు. ఈ ఈవెంట్ కు అల్లూరి జిల్లా డిఎస్పీ షేక్ షాబాజ్ అహ్మద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీ గౌతమి స్కూల్ చైర్మన్ తామర మాణిక్యం, ప్రిన్సిపల్ దాడి వెంకటశివ దగ్గరుండి మరి ఈ ప్రోగ్రామ్ ని ఘనంగా నడిపించారు. పిల్లల తల్లిదండ్రులు అయితే వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వారి పిల్లల్ని ఆ గ్రాడ్యుయేషన్ డ్రెస్ లో చూస్తూ మురిసిపోయారు. అంతేకాదండి, English speeches, dances, fashion show, drama ఇలా అనేక కల్చరల్ ప్రోగ్రామ్స్ తో శ్రీ గౌతమి స్కూల్ పిల్లలు అదరగొట్టేశారు. ASRFM ఛానల్ తో పేరెంట్స్ వాళ్ళ అనుభూతిని పంచుకున్నారు. డిఎస్పీ మాట్లాడుతూ గ్రాడ్యుయేషన్ డేకు రావడం సంతోషంగా ఉందని, స్కూల్లో చదువుతున్న పిల్లలు ఉన్నత స్థానంలో ఎదగాలని చెప్పుకొచ్చారు.
After all I put you through, you still stuck around and stayed by.
చిన్న పరిచయ కార్యక్రమం ఉంది.
స్వామి హృదయ వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే.
And your spirit be filled with wonder and delight. Congratulations, kindergarten graduates. Wishing you all the best and hope you reach great heights. Thank you.
కాలంలోనే మంచి పురోగతిని సాధించిన విద్యార్థులు అందరూ కూడా ఏడాది కూడా గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య
అనేది వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు. ఓవరాల్ గా పేరెంట్స్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అవంతా కూడా అడిగి తెలుసుకుందాం. సో మనతో మాట్లాడే ఇంకొక పేరెంట్ ఉన్నారు, వాళ్ళ బాబు కూడా ఇక్కడే ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం, ఎట్లా ఉందండి మొత్తం స్కూల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
చాలా బాగుందండి. అంటే యాక్టివిటీ వైజ్ లెర్నింగ్, ఇలా కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అంతా కూడా బాగుంది. అంటే ఓన్లీ బుక్స్ క్లాస్ రూమ్ కాకుండా కొంచెం నేచర్లో వీళ్ళకి స్పోర్ట్స్ అని అలా కల్చరల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, ఇంకా లెర్నింగ్ కూడా యాక్టివిటీ వైజ్ లెర్నింగ్.
అవును.
ఇలా ఓపెన్ యూకేజీ అండి.
మీ బాబు ఏ క్లాస్ చదువుతున్నాడు?
ఇది అంటే వీళ్ళకి ఒక బోరింగ్ గా ఉండదు, ఓన్లీ స్టడీస్ అని ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది స్టడీస్ మీద.
యా
ఫర్దర్ కూడా చాలా ఎన్లైట్ గా ఉంటారు.
ఓకే, ఓవరాల్ గా స్కూల్ గురించి ఏం చెప్తారు మీరు?
స్కూల్ చాలా బాగుందండి.
ఓకే.
స్కూల్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు బాగా నచ్చింది. డిసిప్లిన్ వైజ్, స్పోర్ట్స్ సపోర్ట్ చేయడము అంతా బాగుంది.
Who completed kindergarten happily. I welcome you all first grade with the some energy. Thank you for giving me this golden opportunity to speak. Thank you.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి ఇలాంటి పిల్లలు. Student of the year, గట్టిగా చప్పట్లతో మీరు.
The best student of the year from UKG stands the best student of the year. Please give him a big round.
Who are you? I'm leader of healthy food. I'm leader of healthy food. I'm leader of healthy food. This is all healthy food. This is fruits, this is vegetables, and this is the... Take this, you will get vitamins and minerals. Hey boy, come here. Who are you? I'm
Jeevanavalli, along with your parents, please come to the dais. And next, Yashash.
Garden పిల్లలకి కూడా గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌతమి స్కూల్ మేనేజ్మెంట్కి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. సో ఈ కార్యక్రమానికి పిల్లలు మంచిగా ఈ గ్రాడ్యుయేషన్ డ్రెస్సింగ్తో అంతా బాగా వచ్చారో చూడగనక అంత ముచ్చటగా ఉంది. సో పేరెంట్స్ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు ఇప్పుడు వెరీ యంగ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళ మైండ్స్ ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు ఇచ్చే ఇన్పుట్, ఇప్పుడు ఇచ్చే ఫీడ్బ్యాక్ బట్టి వాళ్ళ మైండ్ మౌల్డ్ అవుతూ ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేనే ఇంత చిన్న ఏజ్లో ఉన్నప్పుడు మా తాతగారు సిఐ, మా ఊర్లో సిఐ అనమాట. సో ఆయన బండి ఎక్కి, బుల్లెట్ బండి ఉంటుంది ఆయన అప్పుడు, ఆ బండి ఎక్కి వెళ్ళేవారు ఆయన. నేను కూడా వెళ్ళేవాడిని ఆ బండిలో పాటు. అంటే అప్పటి నుంచే నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయింది, అంటే ఉద్యోగం అంటే పోలీస్ ఉద్యోగమే అన్న విధంగా నా మైండ్లో పడిపోయింది. అర్థమవుతుంది కదా? సో ఈ ఏజ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ పిల్లల మైండ్లో పైలట్ అవ్వాలంటే పైలట్ అయిపోతారు, డాక్టర్ అవ్వాలంటే డాక్టర్ అయిపోతారు, పోలీస్ అవ్వాలంటే పోలీస్ అయిపోతారు. అంత ఇంపార్టెంట్ ఏజ్ ఈ పిల్లలది.
Please be ready for your dance performance. LKG students, I request the teacher in charge. This is our team. All the office staff, everyone should come onto the dais.
Experience ఎలా ఉంది ఇక్కడ?
హాయ్ అండి, నా పేరు హాయ్ అండి, నా పేరు దేవరాజు జంపరంగి.
స్కూల్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నవీస్ కాల్ ఫాదర్ని. యూకేజీ చదువుతుంది మా పాప. ప్రజెంట్ యూకేజీలో పాప పర్ఫార్మెన్స్ బాగానే ఉంది.
ఈ గ్రాడ్యుయేషన్ డే జరుపుతున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? అంటే ఫస్ట్ టైం చేయడం ఇలా?
మా పాపకి ఈ స్కూల్లో మరి ఎక్స్పీరియన్స్ కొద్ది అంటే బాగానే ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ టైం మా పాపకి.
ఓకే.
సో వండర్ఫుల్, బాగానే ఉంది.
పాప, బాబా?
బాబు.
ఏం చదువుకుంటున్నారు?
ఎల్కేజీ.
ఎల్కేజీనా? సో కిండర్ గార్డెన్లో గ్రాడ్యుయేషన్ డే చేస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
స్కూల్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
బాగానే చదువుతున్నారు. అన్ని బాగానే ఉన్నాయి.
ఓకే, మీకున్నారండి పిల్లలు ఇక్కడ?
ఉన్నారు.
ఏ క్లాస్?
ఎల్కేజీ.
ఎల్కేజీయా? ఓవరాల్గా స్కూల్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
సూపర్ అండి, ఫ్రెండ్లీ స్టాఫ్. మా పిల్లలు కూడా బాగానే చదువుతున్నారు. యాక్టివిటీస్ కూడా బాగానే ఉంటున్నాయి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి అండి?
నక్కలపుట్టు నుంచి.
నక్కలపుట్టు నుంచి వచ్చారా?
So Moda Dikshita, be ready. And I request Moda Dikshita parents to the stage. Please come. Moda Dikshita parents. And after Moda Dikshita, Ujjwala Virendra, please be ready. And I would like to invite.
ఉన్నారు ఇక్కడ?
ఉన్నారండి.
ఏ క్లాస్?
నర్సరీ బాబు, సెకండ్ అండ్ పాప.
ఓకే, ఓవరాల్గా స్కూల్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు? ఎన్ని ఇయర్స్ ఇక్కడ చదివించారు కదా?
బాగానే ఉంది, పాప బాగానే చదువుతుంది. ఫస్ట్ క్లాస్ వస్తుంది ఫస్ట్ ప్రతి సంవత్సరం.
స్కూల్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు? స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్టడీ కానీ ఎలా అనిపిస్తుంది?
బాగుంది. నేను వచ్చినప్పటి నుంచి బాగానే ఉంది. మా పాప జాయిన్ చేసిన నుంచి మా బాబు కూడా ఇప్పుడు జాయిన్ చేయడం జరిగింది.
చాలా బాగుందండి. పిల్లల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. సో పిల్లల్ని అదే బాగా కేర్ తీసుకుంటున్నారు పిల్లల పట్ల. సో అలాగే ఇలాంటి సెలబ్రేషన్ అనేది చేయడం చాలా ఆనందంగా ఉంది.